శిరస్త్రాణం లేకుండా చెల్లాచెదురైన జుట్టుతో, మట్టి కొట్టుకుపోయిన దుస్తులతో వచ్చిన సేనాధిపతిని కార్తవీర్యార్జునుడు ఆశ్చర్యంగా చూశాడు. ప్రభూ, అతడు బ్రాహ్మణ యువకుడు కాదు, ప్రళయకాల రుద్రుడు. ధనస్సులు ఎక్కుపెట్టి బాణాలు సంధించడానికి కూడా అవకాశం ఇవ్వకుండా బాణవర్షం కురిపిస్తున్నాడు. మన వీరభటులు చెట్టుకొకరు పుట్టకొకరుగా పారిపోతున్నారు. ధేనువును అప్పగించడం క్షేమదాయకమని. అసంభవం! సేనాపతి మాట పూర్తి చేయకుండా అడ్డుపడుతూ గర్జించాడు కార్తవీర్యార్జునుడు. అయితే ప్రభువులే యుద్ధరంగంలోకి దిగాలి. మేమెవ్వరము ఆ వీరబ్రాహ్మణుడిని నిరోధించలేం. కార్తవీర్యార్జునుడి కళ్ళు నిప్పులు చెరిగాయి. రథాన్ని సిద్ధం చేయించు. చిత్తం అంటూ వేగంగా వెళ్ళిపోయాడు సేనాపతి. ప్రభూ, ఒక విన్నపం. రాజగురువు గర్గుడు మెల్లగా అన్నాడు. చెప్పండి గురుదేవా. విప్రధనం విపత్తుకు కారణం. హోమధేనువును తిరిగి ఇచ్చివేయడం మనకు శ్రేయస్కరం. కార్తవీర్యుడు గొల్లును నవ్వాడు. మా హైహవ కుల బ్రాహ్మణులై అప్పటికీ మీరు మీ జాత్యాభిమానాన్ని విడిచిపెట్టలేకుండా ఉన్నారు. మహారాజా, విప్రధనం విపత్తుకు కారణం. అహహా! కార్తవీర్యార్జునుడు మళ్ళీ గర్వంగా నవ్వాడు. విపత్తులు ఈ కార్తవీర్యార్జుడి దరిచేరవని తెలియదా మీకు? నేను దత్తాత్రేయ భగవానుని వరప్రసాదిని. అఖండ శక్తి సామర్థ్యాలు, అణిమాది అష్టసిద్ధులు నా ఆస్తి. పరాజయం అన్నది మా పొలిమేరలలోకి రాదు. విజయోస్తు అని ఆచారం ప్రకారం మీరు దీవించండి చాలు. విజయోస్తు, గర్గుడు యాంత్రికంగా అన్నాడు. శ్వేతాశ్వాలు లాగుతున్న స్వర్ణరథం మీద ఠీవిగా వస్తున్న కార్తవీర్యార్జునుడిని పరశురాముడు తీక్షణంగా తదేకంగా చూస్తూ ఉండిపోయాడు. అప్పటిదాకా చెల్లాచెదురుగా పారిపోయిన సైన్యం కార్తవీర్యుడి వెనుక చేరుతున్నారు. కార్తవీర్యార్జునుడు రథాన్ని ఆపమని సారథిని ఆజ్ఞాపించాడు. పరశురాముడి వైపు గర్వంగా నిర్లక్ష్యంగా చూశాడు. రథం లేదు, సారథి లేడు, అశ్వం లేదు, గజం లేదు, నేలబారు మీద వీరుడివి నువ్వు నాకు చాలవురా బ్రాహ్మణ బాలక. ప్రజల నుండి రాజు స్వాధీనపరుచుకున్న స్థిరచరాస్తులు తిరిగి రావురా. ఆశ్రమానికి వెళ్ళి తపస్సు చేసుకో. లిప్తపాటులో పరశురాముడు ఎక్కుపెట్టి వదిలిన బాణం కార్తవీర్యుడి కార్తవీర్యార్జునుడి రథకేతనాన్ని విరగగొట్టింది. కార్తవీర్యుడు విరగబడి నవ్వాడు. చూశావా, నీ గురి ఎంత దూరంలో వ్యర్థమైందో. పరశురాముడు మరొక బాణాన్ని వదిలాడు. అది గురి తప్పకుండా కార్తవీర్యుడి రత్నకిరీటాన్ని నేలకూల్చింది. కార్తవీర్యుడిలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. కళ్ళు మూసి ఏదో సంకల్పించాడు. రెండు భుజాల నుండి లెక్కలేనన్ని చేతులు మొలుచుకు వచ్చాయి. సహస్రబాహువులను సగర్వంగా చూసుకున్నాడు కార్తవీర్యుడు. పరశురాముడు చోద్యం చూస్తున్నట్లు చూస్తున్నాడు. కార్తవీర్యార్జునుడి ఎడమవైపు ఐదు వందల చేతులలో ఐదు వందల ధనువులు ప్రత్యక్షమయ్యాయి. కుడివైపు ఉన్న ఐదు వందల చేతులలో ఐదు వందల బాణాలు సాక్షాత్కరించాయి. కార్తవీర్యుడి బాహు విన్యాసాన్ని వినోదంగా చూస్తున్న పరశురాముడు తన వింటి నారిని చెవిదాకా లాగి వదిలాడు. ఆ నారి చేస్తున్న టంకారనాదం యుద్ధభూమిలో మారుమ్రోగుతోంది. కార్తవీర్యుడి భటులు ఆ నాదాన్ని వినలేక అప్రయత్నంగా చేతులలో చెవులు మూసుకున్నారు. పరశురాముడి నారి చేస్తున్న టంకార ధ్వని విని కార్తవీర్యార్జునుడు క్షణంసేపు నిర్విణ్ణుడయ్యాడు. చెవులలోకి దొరుచుకు పోతున్న ఆ శబ్దాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఐదు వందల బాణాలను ఒకేసారి సంధించి వదిలాడు. తన వైపు వేగంగా వస్తున్న బాణాలను చూస్తూ పరశురాముడు ఒక్క బాణాన్ని ఎక్కుపెట్టి వదిలాడు. విచిత్రంగా ఒక్క బాణం ఆ ఐదు వందల బాణాలను తుత్తునీయలు చేసింది. పరశురాముడు మనసులో పరమశివుడిని ధన్యవాదాలు చెప్పుకున్నాడు. పరశురాముడు కాలాన్ని వ్యర్థం చేయకుండా గురిచూసి పరశురాముడి వదిలాడు. వెరుపులా మెరుస్తూ శబ్దం చేస్తూ గాలిని చీలుస్తూ వెళ్తోంది పరశువు కార్తవీర్యార్జునుడి వైపు. కార్తవీర్యార్జునుడు మరోసారి ధనస్సులను ఎక్కుపెట్టబోయాడు. పరశువు గురి తప్పకుండా కార్తవీర్యుడి ఎడమవైపున్న ఐదు వందల చేతులను ఒక్కసారిగా ఖండించింది. చేతులు వాటితో పాటు అవి పట్టుకున్న ధనస్సులు వరుసగా నేలకూలాయి. ఐదు వందల ధారలుగా రక్తం చిమ్మింది. సైనికులు హాహాకారాలు చేశారు. ఐదు వందల నా వామహస్తాలు ఒకేసారి తెగిపడిన ఆశ్చర్యం నుండి, పెనువ్యధ నుండి కార్తవీర్యుడు కోలుకోకముందే పరశువు తన యజమానిని చేరుకుంది. పరశురాముడి చెయ్యి చివాలున త్రాచుపాము పడగలా కదిలింది. పరశువు ప్రాణం వచ్చిన దానిలా కార్తవీర్యుడి వైపు మెరుస్తూ దూసుకెళ్తోంది. ఏమి జరుగుతుందో అతను ఊహించేలోగా ఐదు వందల దక్షిణ హస్తాలు తెగిపడ్డాయి. సైనికులు మళ్ళీ హాహాకారాలు చేశారు. కార్తవీర్యార్జునుడు తూలి పడబోతూ నిలదొక్కుని దిక్కుతోచని వాడిలా చూస్తూ ఉండిపోయాడు. అతని శరీరం ఇరువైపుల నుండి రక్తం సహస్రధారలుగా చిమ్ముతోంది. తిరిగి వచ్చి తన చేతిని అందిన పరశువును వాటంగా పట్టుకుని పరశురాముడు సింహి సింహకిశోరంలా కార్తవీర్యార్జునుడి రథం వైపు ఠీవిగా నడవసాగాడు. కర్తవ్యం బోధపడని భయంకర స్థితిలో ఉన్న కార్తవీర్యుడు రథం మీద నుండి దూకి పరుగెత్తబోయాడు. అంతలోనే పరశురాముడు ఎడం చెయ్యి అతని శిరోజాలను పట్టుకుంది. కార్తవీర్యుడు భయవిహ్వలుడైపోయి పరశురాముడి ముఖంలోకి చూశాడు. పరశురాముడు తీక్షణంగా అతన్ని చూశాడు. కార్తవీర్య, నీలో క్షత్రియుడు మాత్రమే ఉన్నాడు. ఈ పరశురాముడిలో బ్రాహ్మణుడు ఉన్నాడు, క్షత్రియుడు ఉన్నాడు. ఇదం బ్రహ్మం ఇదం క్షాత్రం.
పరశురాముడి కుడి చెయ్యి మెరుపులా మెరిసింది. పరశువు చివాలున దూకింది. కార్తవీర్యార్జునుడి తన శిరస్సు మొండెము నుండి వేరైంది. పరశురాముడి పరశువు మొట్టమొదటి క్షత్రియ రక్తాన్ని రుచి చూసింది. పరశురాముడు కార్తవీర్యార్జునుడి శిరస్సును అలాగే చేతితో పట్టుకొని మాహిష్మతీ నగర మహాద్వారం వైపు అడుగులు వేయసాగాడు. అతని ఎడమ చేతిలోంచి వేళ్లాడుతున్న కార్తవీర్యుడి శిరస్సు నుండి రక్తం స్రవిస్తోంది. కుడి చేతిలో ఉన్న గండ్రగొడ్డలి రక్తసిక్తమైపోయి ఎర్రగా మెరుస్తోంది. ప్రళయకాల రుద్రుడిలా భీకరాకారంతో ఒక చేతిలో తమ ప్రభువు శిరస్సుతో, ఒక చేతిలో పరశువుతో వస్తున్న పరశురాముని చూసి సైనికులు భయంగా అరుస్తూ వెనుతిరిగి పరుగు ప్రారంభించారు. మాహిష్మతి నగర రాజవీధి గుండా పరశురాముడు ఠీవిగా నడుస్తున్నాడు. ఇప్పుడు అతని ఎడమ చేతిలో కార్తవీర్యుడి శిరస్సు లేదు. పరశువు తన స్థానమైన అతని భుజం మీద విశ్రాంతిగా ఉంది. పరశురాముడి వెనుక హోమధేనువు, దూడ ఉత్సాహంగా నడుస్తున్నాయి. పౌరులు వీధికి ఇరువైపులా బారులు తీరి నిలుచుని ఆశ్చర్యంగా పరశురాముణ్ణి, ధేనువుని చూస్తున్నారు. అందరి ముఖాల మీద ఆశ్చర్యము, భయము పెనవేసుకుని కనిపిస్తున్నాయి. వాళ్ల చేతులు అసంకల్పితంగా కదిలి కలుసుకుని పరశురాముడికి నమస్కరిస్తున్నాయి. రాజమందిరానికి ఉన్న గవాక్షాల నుండి వంద మంది రాజపుత్రుల రెండు వందల కళ్ళు చండ్రనిప్పుల్లా పరశురాముడిని చూస్తున్నాయి. ఆగు పరశు, నువ్వు చెప్పబోయేదేమిటో నాకు తెలుసు. కార్తవీర్యుడు చేసిన అన్యాయానికి శిక్ష అనుభవించాల్సిందే అంటావు. వ్యతిరేకించకుండా నేను చెప్పబోయేది ఆలకించు. పట్టపురాజు హత్య బ్రాహ్మణ హత్యతో సమానం. ఆ పాపం ప్రక్షాళనమయ్యే మార్గం ఒక్కటే, తీర్థక్షేత్ర దర్శనం. ఈరోజే బయలుదేరి ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలను దర్శించిరా అన్నాడు జమదగ్ని. మీ ఆజ్ఞని ఎలా కాదంటాను? ఇవాళే బయలుదేరుతాను పరశురాముడు వినయంగా అన్నాడు. శిష్యుడు అకృతవ్రణుణ్ణి తోడు తీసుకుని పరశురాముడు తీర్థయాత్ర ప్రారంభించాడు. భారతదేశంలోని వారణాసి, గయా, ప్రయాగ మొదలైన పావన క్షేత్రాలను సందర్శించి ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. అన్నలతో పాటు తల్లిదండ్రులను సేవిస్తూ ఉండిపోయాడు. రేణుక, హోమానికి వేళ అవుతోంది. నదికి వెళ్ళి సచేల స్నానం చేసి నదీ జలాన్ని తీసుకురా. ఆలస్యం కాకుండా రావాలి సుమా అన్నాడు ఒకనాటి ఉదయం జమదగ్ని ధర్మపత్నితో. రేణుక మృత్తికా పాత్ర తీసుకొని నదికి బయలుదేరింది. ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.